సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాం. మీరు మనుషులేనా అని అడుగుతున్నాం. మీరే కదా మొన్న మొన్నటి వరకు మీరు అధికారంలో ఉండింది. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టేసిపోయింది ఎవరు? మీరు కాదా? ఎవరు బకాయిలు పెట్టారు? మీ బకాయిల్ని మీరు తీర్చలేదని కలెక్టరేట్లు ధర్నా పెడతారా? అది కూడా పోరుబాటు అంట. ఏం బాటు? పోరుబాటు. సిగ్గు శరం నువ్వు కాకరించి ఊంచేశారు మిమ్మల్ని అందరినీ. నూట అరవై ఐదు సీట్లు తెలుగుదేశం కూటమి పార్టీకి ఇస్తే ఆ పదకొండు సీట్లలో కూడా వెయ్యి రెండు వేల ఓట్లతో గెలిచినట్టు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. అంటే మీ సీట్లు నాలుగు ఐదు. మీరు మళ్ళా ఆరు నెలలనే పోరుబాటు అంట. మేము సూటిగా అడుగుతున్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ని అమలు చేశారు. ఆ ఆ స్కీమ్ని మీరు ఎందుకు రద్దు చేశారు? మీ తండ్రి ప్రవేశపెట్టారని మీరే చెప్పుకున్నారు కదా. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పదాన్ని తీసేసి డైరెక్ట్గా తల్లిదండ్రులకే మేము అమౌంట్ వేస్తాం, కాలేజీలకు అమౌంట్ వేయమని చెప్పి మీరు ఎందుకు తీసుకొని వచ్చారు? అంటే మీ తండ్రిని ఎవరు అవమానించారు? ఈరోజు తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి కాలేజీ అకౌంట్లో డబ్బులు వేయకుండా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఇట కాలేజీ యాజమాన్యాలు ఏమో రన్ చేయలేని పరిస్థితి, విద్యార్థులేమో ఫీజులు కట్టలేని పరిస్థితి, తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పరిసే వేసే పరిస్థితిలా కోవిడ్ పేరుతో రెండు సార్లు రెండు సంవత్సరాలు ఫీజు రీఎంబర్స్మెంట్ వేయకుండానే చేశారు. కాలేజీలు జరగలే కదా. విద్యా దీవెని మేము ఎందుకు పే చేయాలి? కాలేజీలో జరగనప్పుడు మేము ఎందుకు డబ్బు ఇవ్వాలని చెప్పి రెండేళ్ళు బకాయిలు పెట్టారు. తర్వాత కోవిడ్ తర్వాత మీరు వేశారంటే లాస్ట్ నాలుగు టర్ములు, ఏది ప్రభుత్వం దిగిపోయే నాలుగు టర్ములు మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళింది వాస్తవా కాదా? ఆధారాలతో కూడా మీరు మొన్న అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగినప్పుడు ఇదిగో నివేదిక, రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? దాని తర్వాత స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఈబీసీలకు సంబంధించిన ఫీజు ఏదైతే హాస్టల్ ఫీజులు వాటన్నిటికి సంబంధించింది తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఇవి కాకుండా ఎంటీఎఫ్ బకాయిలు పెట్టారు, ఆర్టీఎఫ్ బకాయిలు పెట్టారు. మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వం దిగే నాటికి మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఆరు వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు కావాల్సిన నిధుల్ని మీరు బకాయిలు పెట్టి ఓవరాల్గా సిగ్గు శరం లేకుండా మళ్ళీ అడుగుతున్నాం, సిగ్గు శరం ఉండాలి మళ్ళీ మీకు. ఈరోజు లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? పోరు బాట పడతారా? ఇది ఎవరు కడతారు? ఇది ఎవరు కడతారు అని అడుగుతున్నాం. మేము కడతాం. అయినా కూడా రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రతి బకాయిని వెనక్కి మళ్ళీ ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రిగా స్పష్టంగా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో. ఈ మొదటి విధిగా ఈ ఆరు నెలలకు సంబంధించిన కంతులు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ప్రకటించడం జరిగింది, అమౌంట్ వేస్తున్నామని చెప్పి. ఈ వారంలో అమౌంట్ డైరెక్ట్గా కాలేజీలకే పడేట్లు. ఈరోజు ఆ రోజు యువగళం పాదయాత్ర ఇదే ఆళ్లగడ్డలో కూడా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఆయన ఒకటే చెప్పారు. చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడ కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, చాలామంది విద్యార్థులు లోకేష్ గారిని కలిసి, సార్ విద్యా దీవెన అనేది తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తున్నారు, కాలేజీ ఫీజులేమో అరవై వేలు డెబ్బై వేలు ఉండేది, ఇక్కడేమో వీళ్ళు వేసేది ఇరవై వేలు వేస్తున్నారు తెలు, ముప్పై వేలు వేస్తున్నారు తెలు, ఆ కాలేజీలకు అరవై వేలు కడితే కానీ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు, కాబట్టి పాత విధానాన్నే అమలు పరచండి అంటే ఆ రోజు ఆ రోజు ఇదే నంద్యాల వేదికగా ఇదే ఆళ్లగడ్డలో విద్యార్థులు కలిసినప్పుడు ఇదే రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట, పాత ఫీజు రీఎంబర్స్మెంట్ను అమలు చేస్తాం, అధికారంలోకి వస్తానే జీవోని ఇస్తామని చెప్పి క్యాబినెట్లో పెట్టి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చిన తర్వాత ఇదిగో జీవో, ఫీజు రీఎంబర్స్మెంట్ను పాత విధానాన్ని అమలు పరుస్తామని లోకేష్ గారు ఇచ్చిన జీవో. ఈరోజు అన్ని కళాశాలకు లెటర్లు రాసి మీ అకౌంట్ నెంబర్లు పంపిండి, మీ కళాశాలలో ఏ ఫీజు అయితే అమలవుతుందో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు కట్టే పరిస్థితి ఉండకూడదు, ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి పాత జీవోని తీసుకుని వచ్చి ఇది ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మళ్ళా అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఎంతమంది పదహారు లక్షల మందికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విద్యార్థులు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు అవుతా ఉండింది. మీరు ఎంతమందికి కుదించారు? తొమ్మిది లక్షల మందికి. మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందని అడుగుతున్నాం. ఫీజు పోరుబాటు అంటారా? మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు ఒక పక్క జరుగుతున్నాయని చెప్పి అక్కడ మీరు ఒక పార్టీతో లోపాయికారు ఒప్పందం పెట్టుకొని విద్యార్థుల్ని యువతను రెచ్చగొట్టే విధంగా ఆరు నెలలకే రోడ్డు ఎక్కే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తారా? కలెక్టర్ల గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది, ఏ విద్యార్థి దగ్గర ఏ కళాశాల యాజమాన్యం ఒత్తిడి చేయకూడదు అని చెప్పి. అంత స్పష్టంగా విద్యార్థుల పక్షాన ఉంటే ఒక పక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఒక పక్క విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తూ ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తా ఉంటే ఈరోజు కేవలం రాజకీయాల కోసం డైవర్ట్ పాలసీ. ఎందుకంటే వాళ్ళ పార్టీలో నాయకులందరూ కూడా పారిపోతున్నారు. రాజ్యసభలో మెంబర్లుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం మాకు వద్దు ఈ పార్టీ అని చెప్పి మేము రాజకీయాలైన హస్త సన్యాసం తీసుకుంటాం తప్ప మేము ఈ పార్టీలో ఉన్నామని చెప్పి వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ఈరోజు విద్యార్థులను బలిపశువులు చేయాలనుకుంటున్నారా అని అడుగుతున్నాం మేము. ఈ విధానాలు ఏంటని అడుగుతున్నాం. అసలు నిజంగా మేము ఒకటి అడుగుతున్నాం, ఎవరైనా ధర్నా చేయాల్సి వస్తే, ఎవరైనా వినతి పత్రాలు చేయాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వాలి. ఎందుకునైనా నువ్వు బకాయిలు పెట్టేసి దిగిపోయావు, ఎందుకు నాయనా విద్యార్థులు మోసం చేశావు? ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని ఎందుకు అమలు పరచలేదు? విద్యా దీవెనలో ఎందుకు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు? స్కాలర్షిప్లు ఎందుకు బకాయిలు పెట్టావు? ఓవరాల్గా ఆరు వేల కోట్ల రూపాయలు ఎందుకు బకాయిలు పెట్టావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తే.